మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి పూర్తయిన సందర్భంగా ఈ రోజు ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు, మన శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి, పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాం. ఎన్నో అవమానాలు, ఎంతో బాధలు ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ ఒక కూటమిగా ఏర్పడి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఏర్పడి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నాం. అందరం కలిసికట్టుగా కావలి నియోజకవర్గ శాసనసభ్యులకి మేము సైతం మేము సైతం మేము మీ వెంట ఉంటామన్నా అని చెప్పి చెప్పి అన్నని అత్యధిక మెజారిటీ తోటి ప్రతి ఒక్కరం కష్టపడి కావలి చరిత్ర దాదాపు ముప్పై రెండు వేల మెజార్టీతో తీసుకొచ్చిన ఘనత కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు. ఏదైతే ఒక చరిత్ర సృష్టిస్తున్నారో, ఒక విజయాన్ని కానివ్వండి, ఒక అభివృద్ధిలో కానివ్వండి, ఒక సంవత్సరంలో ఏ ఏ శాసనసభ్యులు చేయలేని ఘనత మన కావ్య కృష్ణారెడ్డి గారు చేసి చూపిస్తున్నారు. అందరికీ తెలుసు, మన జాతీయ జెండా అందరికీ అభిమానం ఉంటుంది. ఆ అభిమానాన్ని ప్రదర్శించటంలో అది కృష్ణారెడ్డి గారికి చెందింది. దాదాపుగా వంద అడుగుల ఎత్తున మన జాతీయ జెండాని రెపరెపలాడించి హార్ట్ ఆఫ్ the town లో పెట్టిన వ్యక్తి మన కావ్య కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందున్న రోడ్డు,
పలగాటి శ్రీనివాసరెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
ఆయన శాసనసభ్యులు అయ్యాక ఫస్ట్ మాజీ శాసనసభ్యులు ఇంటి వద్ద రోడ్డు ఏర్పాటు చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరు టౌన్ ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒక శాసనసభ్యుల స్థానంలో ఉండి ఆయన ఇంటి ముందు రోడ్డు కూడా వేసుకోలేని దుస్థితి మనందరం చూస్తున్నాం. అట్లాంటిది మన శాసనసభ్యులు ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టాలి, ఏ పని అయితే ప్రజలందరూ గమనిస్తున్నారో ఆ పని దగ్గర నుంచి ఆయన చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అలాగే మా నాన్నగారిది గ్రంథి యానాశెట్టి గారి విగ్రహం ఏర్పాటు చేయడం, ఆ రోజు ఎప్పుడైతే మన కృష్ణారెడ్డి గారు నాకు మా కుటుంబ సభ్యులతో చర్చించారో ఆ విగ్రహం ఏర్పాటు చేయటంలో కానివ్వండి, సంవత్సరంలో ప్రతి ఒక్క టాస్క్ కూడా అందరినీ ఆనందింపజేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుకు పోతున్నారు. తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమం, అభివృద్ధి. సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించే మన తెలుగుదేశం పార్టీకి ఈ రోజు మన శాసనసభ్యులు ఇంకా అభివృద్ధి చేసుకుని మన నియోజకవర్గంలో ఏకతాటిగా ప్రతి మనందరికీ తోడు నీడుగా ఉంటూ నాయకులందరూ, కార్యకర్తలందరూ సమైక్యంగా పనిచేసుకుంటూ తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి కృషి చేయాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పట్టణాధ్యక్షులకి ఇదే పేరు పైన.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.